ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైన వారిని ఎంపిక చేసి నైపుణ్యం మెరుగుదల కోసం ఏడు రోజుల నుండి పదిహేను రోజుల వరకు శిక్షణ అందించడం జరుగుతుందని, శిక్షణ కాలంలో రోజుకు ఐదు వందలు రూపాయల చొప్పున స్టైఫండ్ చెల్లిస్తారని వివరించారు. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న ధృవీకరణ పత్రం, గుర్తింపు కార్డు జారీ చేయబడుతుందన్నారు. అంతేకాకుండా వృత్తి పరికరాలు సమకూర్చుకునేందుకు వీలుగా టూల్ కిట్ కోసం పదిహేను వేలు రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారని తెలిపారు. లబ్ధిదారులు నామమాత్రంగా కేవలం ఐదు శాతం వడ్డీపై రుణ సదుపాయం పొందవచ్చని కలెక్టర్ సూచించారు. విశ్వకర్మలు తయారుచేసే వస్తువులకు సరైన మార్కెటింగ్ వసతి లభించేలా ఎం ఎస్ ఎం ఈ కృషి చేస్తుందని అన్నారు. ఇలా అనేక ప్రయోజనాలతో కూడుకుని ఉన్న ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం గురించి గ్రామగ్రామాన విస్తృత ప్రచారం నిర్వహిస్తూ, అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రయోజనం పొందేలా చొరవ చూపాలని సి ఎస్ సి కేంద్రాల ఆపరేటర్లు, గ్రామ పంచాయతీల కార్యదర్శులకు కలెక్టర్ హితవు పలికారు. అభ్యర్థులు రిజిస్ట్రేషన్ తేదీ నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయస్సు కలిగి ఉండాలన్నారు. అయితే గత ఐదు ఏళ్లలో స్వయం ఉపాధి, వ్యాపార అభివృద్ధి కోసం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా రుణాలు తీసున్న వారు ఈ పథకానికి అర్హులు కాదన్నారు. ముద్ర, స్వనిధి పథకాల లబ్ధిదారులు తమ రుణాలను చెల్లించినట్లయితే ఈ విశ్వకర్మ పథకానికి అర్హులని తెలిపారు. ఈ పథకం కుటుంబంలోని ఒకరికి మాత్రమే వర్తిస్తుందని, ప్రభుత్వ సర్వీసులో ఉన్న వ్యక్తికి కుటుంబ సభ్యులకు ఈ పథకం వర్తించదన్నారు. ఈ సదస్సులో జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ సురేష్ కుమార్, ఎంఎంఎస్ ఈ అధికారి రాజేష్ యాదవ్, జిల్లా బి సి సంక్షేమ శాఖ అధికారి రమేష్, ఎస్ సిద్దయ్య, పంచాయతీల కార్యదర్శులు, సిఈసి ఆపరేటర్లు, ఔత్సాహిక విశ్వకర్మలు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
సో మెయిన్ మనకి విలేజెస్ లో ఏవైతే మనము ఈ కుల వృత్తులు అని చెప్పుకుంటామో, సో అవి ఎయిటీన్ కేటగిరీస్ వాళ్ళకి మనకి ఇప్పుడు విశ్వకర్మ, ఇది ప్రధానమంత్రి విశ్వకర్మ ప్రోగ్రామ్ లో, సో వాళ్ళకి it is like loan basis మీద మనకి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి ముఖ్యంగా ఏమంటే ట్రైనింగ్ ఇస్తారు ఫస్ట్. సెలక్షన్ అయిన తర్వాత ట్రైనింగ్, డ్యూరింగ్ ట్రైనింగ్ కూడా five hundred rupees per day, so stipend కూడా ఇస్తారు. సో తర్వాత మనకి ఫస్ట్ ఫేజ్ లో వన్ ల్యాక్, సో అది రీపేమెంట్ అయిన తర్వాత టూ ల్యాక్ రూపీస్ అలాగా పెరుగుతూ ఉంటుంది. It is like interest will be like five percentage ఉంటుంది. అంటే కంపేర్ టు మనకి బ్యాంక్స్ లో లోన్స్ తీసుకుంటే కాస్త ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా ఇది ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఇంకొకటి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ తోని fifteen thousand rupees one time ఇవ్వడం జరుగుతుంది ఫర్ టూల్ కిట్. అంటే ఏదైతే చేసుకుంటారో, సో ఆ వృత్తికి సంబంధించిన టూల్ కిట్ పర్చేజ్ చేయడానికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఇస్తారు. సో బేసికల్ గా మనకి అంటే not only in our district, throughout state issue ఏమైందంటే మనకి ఈ స్కీమ్ అనేది కాస్త లాంచ్ అయ్యి బాగా మనకి పాపులర్ అయిన టైంలో మనకి డ్యూ టు అసెంబ్లీ ఎలక్షన్స్ వల్ల మనము టేకప్ చేయలేకపోయాము. సో మేబీ అనదర్ షార్ట్లీ కూడా మనకి నెక్స్ట్ ఎలక్షన్ అనౌన్స్మెంట్ కూడా జనరల్ ఎలక్షన్ అనౌన్స్మెంట్ ఉంటుంది కాబట్టి, సో ఇక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీస్ అదేవిధంగా సిఎస్సి ఆపరేటర్స్ కి చెప్పేది ఏమంటే కొంత ఇది విలేజ్ లో వాళ్ళకి అక్కడ మీకు తెలుస్తుంది. అంటే ఈచ్ విలేజ్ లో కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ చిన్న, అంటే నార్మల్ యావరేజ్ జీపీలో కూడా ఫిఫ్టీన్ ట్వంటీ ఫ్యామిలీస్ దీని మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి, అండ్ వాళ్ళ యూనియన్స్ కూడా ఉంటారు. సో వాళ్ళకి కూడా మీరు కొంత దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తే, సో ఖచ్చితంగా ఇది విలేజెస్ లోకి వెళ్తే ఎక్కువ మంది బెనిఫిట్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. అంటే దీనికి ఏమి రిస్ట్రిక్షన్స్ కూడా లేవు. అంటే ఏదో విలేజ్ నుంచి టెన్ మెంబర్స్, ఫిఫ్టీన్ మెంబర్స్ అలాంటి రిస్ట్రిక్షన్స్ కూడా లేదు కాబట్టి అప్లై చేసుకుంటే వాళ్ళని సెలక్షన్ అవ్వడము, ఫర్దర్ గా ట్రైనింగ్ కండక్ట్ చేయడము, అదే విధంగా మనకి ఈ లోన్స్ అయితే ఏదైతే ఉన్నాయో ఆ ఫస్ట్ ట్రాంచ్, సెకండ్ ట్రాంచ్ కూడా మనకి స్టార్ట్ అవుతుంది. సో it is like అంటే మీకు అర్బన్ ఏరియాలో కూడా ప్రీవియస్ గా మనకి పిఎం స్వానిధి కింద కూడా లోన్స్ ఇచ్చేవాళ్ళు.